భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన T20 world cup match భారత జట్టు 6 పరుగుల తేడాతో గెలిచింది. అయితే ఈ మ్యాచ్లో గెలుపు భారత జట్టు సాధించింది అంటే దానికి ప్రధానమైన మూల కారణం జస్ప్రీత్ బుమ్రా. తన పేస్ బౌలింగ్తో, తన యార్కర్లతో అదరగొట్టేశాడు. ముఖ్యంగా చెప్పాలంటే అతి కీలకమైన సమయంలో 3 కీలకమైన వికెట్లు తీసి కేవలం 14 పరుగులు మాత్రమే ఇచ్చి పాకిస్తాన్ జట్టును డాట్ బాల్స్తో విసిగించేశాడు. అయితే మరి మ్యాచ్లో అదరగొట్టిన జస్ప్రీత్ బుమ్రా తను మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న తర్వాత ఇక ఏమన్నాడో ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఇంతకీ బుమ్రా ఏమన్నాడంటే, ఈరోజు నా ఆనందానికి అవధులు లేవు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఈరోజు మేము చాలా ఒత్తిడిలో ఉన్నాము. కాకపోతే బ్యాట్స్మెన్స్ వికెట్ బాగుంది అని చెప్పినప్పుడు బౌలర్స్గా మా పని ఎక్కువైంది అన్న విషయం మాకు అర్థమైంది. అయితే మేము మ్యాచ్ మొదటి నుంచి కూడా చాలా డిసిప్లిన్డ్గా ఉన్నాము. బహుశా అదే మమ్మల్ని ఈరోజు కాపాడిందేమో అనిపించింది. ఎక్కువగా నేను సీమ్ని ట్రై చేస్తూ వచ్చాను. అయితే అది అంత ఈజీ అయితే ఏం కాదు. విపరీతంగా ప్రయత్నం చేస్తేనే నాకు అది దక్కింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అయితే మేము ఇండియాలో ఆడుతున్నట్టే నాకు అనిపించింది. చుట్టూ ఉన్న భారతీయుల్ని చూస్తే ఎంతో ఉత్సాహం వచ్చింది. వాళ్ళ సపోర్ట్, వాళ్ళు ఇచ్చిన ఎనర్జీ మామూలు విషయం కాదు. ఇక నుంచి మేము ఇంకా గట్టిగా ఫోకస్ చేస్తాం. మేము ఇప్పటి వరకు 2 గేమ్స్లో ఆడాం. 2 గేమ్స్ బాగా ఆడి గెలుచుకున్నాం. ఇక నుంచి చెప్పాలి అంటే నేను ఒకటే మాట చెప్తాను. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా నాకు చాలా అత్యద్భుతమైన సూచనలు ఇచ్చారు. ముఖ్యంగా విరాట్ భయ్య నాకు ఎక్కడ ఏ రకంగా ఫీల్డింగ్ని సెట్ చేయాలి, ఏ రకంగా ప్రత్యర్థి జట్టు బ్యాట్స్మెన్స్ని బోల్తా కొట్టించాలనే విషయంపై ప్రాక్టీస్ సెషన్స్లో నాకు చాలా వెన్నుదన్నుగా ఉన్నాడు. అతనికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ చెప్పాడు.